మదన పర్వతాల కొండలకు అగ్గంటుకోని ఆగో రెండు గండ వేరుండ పక్షులు పర్వతాల కొండల మీద గంధపు చెట్ల పొదల కింద ప్రేమలు చెందంగా పక్షుల రెప్పలకు అగ్గంటుకోని ఆడి పక్షి మొగ పక్షి గాలి బుడిదిగా అంగంగా ఏం పత్తి ఎంత పని ఎత్తివిరా జంగమోడా, ఎంత మోసము చేతివిరా అగ్గిదేవుడా, పర్వతాల కొండలకు అగ్గి తలగ పెడితివి. ఆగో మా భార్య భర్తల ప్రేమ అనురాగము తీరక ముందు మా ప్రాణము తీస్తున్నారు కాబట్టి, మా జీవనము తీస్తున్నావు కాబట్టి రానున్న కాలము లోపల మాకేలన్న జన్మలున్నట్లయితే పుట్టిస్తే మమ్ముల భార్య భర్తలుగా పుట్టి గాని లేకపోతే ఈ పాపము జన్మలు మాకద్దని విలవిలగొట్టుకొని మగ పక్షి బూడిదైపోయింది, ఆడి పక్షి కాలి బూడిదైందాట. ఆనాటి పక్షుల సదా శోకము పరమాత్మునికి మాల్యవంతుతే ఎంత పని ఎత్తివిరా అగ్గిదేవుడా, పక్షుల ప్రాణము తీత్తివాని రెండు పక్షుల బూడిది దోషులతోని బట్టి మొగ పక్షి బూడిదినేమో తెల్ల బట్టల మూట కట్టిండాట, ఆడి పక్షి బూడిదినేమో నల్ల బట్టల మూట కట్టిండాట. ఆనాటి ముచ్చట దేవజంగమయ్య కాలికస్తున్నది ఓ పెద్దలారా. ఆ ఉక్కుమాల దేవి గర్భం లోపల మొగ పక్షి బూడిదిని పొడమార్చి కొడుకును ఒడిగడతా, ఈ ఆడి పక్షి బూడిదిని పొడమార్చి ఎవల కడుపుల నన్న బిడ్డగా వేసి మల్లను వాళ్ళను భార్య భర్తలుగా కలుపుతారన్నాడు ఆ జంగమయ్యా. మల్ల భార్య భర్తలుగా కలుపుతానని గోరుడు బండారు బట్టి పిరికడు వేపాకు బట్టి బండారు బండారి అంటే కొంతమందికి అవదలుతుంది, కొంతమందికి అవదలు. బండారి అనగా పసుపు. తిరుపతిలో పుట్టిందాట తీరైన బండారు, మక్కలు పుట్టింది మాయలగల్ల బండారు, కాసులు పుట్టింది కచ్చపల్ల బండారు, పాకిస్తాన్ లో పుట్టే పచ్చి బండారు. రారాజు మల్లయ్య బహుమాయలగల్లోడు, చిన్నవాడు దేవుడు, శ్రీశైల నివాసుడు, అగ్గిదేవుడు మల్లు ఆకార పిండము ఎడమని ఎండి కన్ను కుడిన పౌడి కన్ను దైతల్ల సవారి దండి వీరగొల్ల రారాజు మల్లయ్య. దేవాన దేవతలందరూ ఊపిది తోని లగ్గవాడిండ్రు, ఊపిదనగా బూడిది తోటి లగ్గవాడిండ్రు. నేను బండారు లేకుండా బసంత వాడనని జడి చెట్టులు ఆకులు తొడగ జమదారు గుల్లలు పెట్టి పుల్లి గడ్డం పెట్టి కుత్తి మిస్సాలు పెట్టి ఓ కన్నుకు కాటిక పెట్టి ఓ కన్ను సుర్మా పెట్టి రూల్ టోపి పెట్టి గొట్టం పై ఇంటేసి కాలుకు కాదారు గవ్వగట్టి మెడలు నింబోలు పూసగట్టి మలుకు మల్లోచి వేషం కట్టి మక్కా పట్టం పోయి చిన్న పట్టం పోయి మొక్కరాడు తురుకొల్ల మొక్కిచ్చి వడరాడు తురుకొల్ల ఓడిచ్చి వంగరాని తురుకోలను వంగబెట్టి కాసుకుపోయి కర్రావులు తెచ్చి కందూరు వేసి కట్టుకన తురుకలకు సున్నతులు వేసి ఆడళ్ళ బొట్లు మలిపి బురుకలు కట్టి బాయి కట్టకుండా బండికి నడుపు బండారు గడ్డ తెచ్చినావు మల్లయ్యా అని గోరెడు బండారు బట్టి పిరికడవే బాకు బట్టి పుట్టు పుట్టు అనంగానే మొగ పక్షి బూడిద మీద ఎప్పుడు కొడుతున్నాడో ఒక్క బాల మామిడి పండై పుట్టింది. ఓ పెద్దలారా, బాల మామిడి పండు సంకజోలలేసుకొని అవతారముల నేను పోతే నరులు పాప బొల్లు నల్ల నలకాయల నరులు పూటకు పుట్టడ వద్దాలాడతారు, నన్ను ఎన్నో రకాల బాధలు పెడతారని అరవై ఏళ్ల పెద్ద మనిషి బ్రాహ్మణయ్య అవతారం ఎత్తి జంగమయ్య అవతారం ఎత్తుకోని నంది మీద కొలువు తీరి శంకరుడు పాడువడ్డ గుడికాడికి ఎట్లా వస్తున్నాడే ఆ పరమశివుడు, ఎట్లా వస్తున్నాడు? ఏకుదమ్ము దూరాన్న యములవాడ దగ్గర తువ్వల అరే తొవ్వల ముల్లున్న దారి చెప్పనే రాజన్న, దారిల ముల్లున్న దారి చెప్పనే రాజన్న.
దమ్ము దూరాన యమలవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న.
ఓ అయ్యో తొవ్వల ముల్లున్న దారి చెప్పనే రాజన్న, దారిల ముల్లున్న దారి చెప్పనే రాజన్న.
తొవ్వల ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న.
అయ్యో అల్లి సెల్ల కళ్ళు నువ్వు వంగనో రాజన్న,
అల్లి చల్లకెళ్ళి నువ్వు వంగరో రాజన్న,
అయ్యో అన్నా నీ పేరవాంటున్నవా రాజన్న,
అన్నాని బేరమంటున్నవా రాజన్న,
అయ్యో అన్నా నీ పేరవాంటున్నవా
అన్నాని బేరమంటున్నవా రాజన్న.
అయ్యో శనగ సెల్ల కళ్ళు నువ్వు వంగను,
చల్లకెళ్ళి నువ్వు వంగరా రాజన్న,
అయ్యో చెల్లెని పేరవాంటున్నవా రాజన్న,
చెల్లని బేరమంటున్నవా రాజన్న,
అయ్యో చెల్లెని పేరవాంటున్నవా
చెల్లని బేరమంటున్నవా రాజన్న.
నీ గుండె తాను
ఉండవా రాజన్న,
ఏ అయ్యో నీ కుళ్ళ పూజ
నీకుల పూజలంటున్నవా రాజన్న.
అయ్యో లింగాన రూపాయి అంటివే రాజన్న,
లింగాల రూపాయంటివే రాజన్న,
నీ స్తంభాన గోడ మొక్కులాంటివా రాజన్న,
స్తంభాన గోడ మొక్కులంటివా రాజన్న,
అయ్యో స్తంభాన గోడ మొక్కులాంటివా
స్తంభాన గోడ మొక్కులంటివా రాజన్న.
ఏకు తప్పు దూరాన్న ఎవలవాడ దగ్గర తవ్వలా రే తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని
చెప్పనే రాజన్న,
అయ్యో తొవ్వల ముళ్ళున్నదాని
చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న.
నంది మీద దేవుడు కొలువై కూర్చున్నాడు.
నంది మీద దేవుడు రా కొలువై కూర్చున్నాడు.
అయ్యో నాలుగు గల్ల బల్లరో నంది కొడతా ఉన్నది.
నాలుగల్ల పల్లరా నంది కొడతా ఉన్నది.
అయ్యో అంతురాన నందిరో ఆటలాడుతున్నది.
అంతురాన నంది ఆటలాడుతున్నది.
అయ్యో తెల్లని తెప్పల్ల నంది లేలేపోతున్నదా.
తెల్లని దెబ్బల నంది తేలేపోతున్నదా.
అయ్యో ఇల్లు సంతున్న ఈరన్న గుల్లూరా.
ఇల్లు
అయ్యో ఇల్లు సంతున్న ఈరన్న గుల్లూరా.
ఇల్లు
అయ్యో ఆ గుడి బేటీకి దేవుడు వస్తేనా,
ఆగుడి బేటీకి దేవుడు వచ్చేనా,
ఆ గుడి బేటీకి రో దేవుడు వస్తున్నాడు.
ఆగుడి బేటీకి దేవుడు వస్తున్నాడు.
ఇయ్య గనగన గంటాలు గంటలు కొట్టేనా,
ఓం నమ శివాయ,
గనగన గంటలు గంటలు పట్టేనా,
ఇయ్య గుబ గుబ శంకులు శంకులు ఊదేనా.
గుబగుబ శంకులు శంకులు
ఓం నమ శివాయ,
అయ్యో ఎవరమ్మ నీవెవ్వరు, ఎవరమ్మ నీవెవ్వరు, ఏటి రాజ్యం ఉన్నది?
ఊదేనా. ఎవరమ్మ నీవెవ్వరే, ఎవరమ్మ నీవెవ్వరు, ఏటి రాజ్యం ఉన్నది, మానుగొన్న భూములు నీ మందనామూలెక్కడా,
అయ్యో మానవన్న భూములు నీ మందన ఊలెక్కడ, తనుగొన్న భూములు తావురాలు ఎక్కడ?
కనుగొన్న భూములు తావురాలు ఎక్కడా,
ఎవరింటి బిడ్డవే ఎవరింటి కోడలు,
ఎవరింటి బిడ్డలే ఎవరింటి కోడలు,
ఓం నమ శివాయ,
ఏము లేక బిడ్డలో పాడుబడ్డా గుల్లల్లా,
ఏము లేక బిడ్డలో పాడుబడ్డా గుల్లల్లా,
పాడుబడ్డా గుల్లల్ల పడి పాడి పూజలు,
పాడుబడ్డా గుల్లల్ల పాడి పాడి పూజలు,
ఓం నమ శివాయ.
పడి పాడి పూజలు పూజ చేస్తా ఉండవు.
పడి పాడి పూజలు పూజ చేస్తా ఉంటాము.
బిడ్డ నా బిడ్డ, ఎవరింటి బిడ్డవో ఎవరింటి కోడలువో, ఎందుకు ఈరన్న దేవుని గుళ్ళ పూజ కట్టినవు? నీ బాధలేందో చెప్పే నాకన్న బిడ్డ. ఓం నమ శివాయ.
అమ్మవారు చూడుగా తల్లి ఉప్మాలదేవి గర్భగుడి లోపల ఉన్నగా తల్లి గంటనాదం గడి అందు పెట్టి శంకునాదము చెవునందు పెట్టి ఎవరు కావచ్చు నాని పడిన తౌసు భిన్నం చేసి తలరంగం చేసి గుడి బయట కచ్చి చూసేవరకల్లా ఎక్కడికెళ్ళవచ్చుండు దేవ సంగమయ్యా అని సంగమయ్యన కళ్ళతోని చూసి ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా సంగమ,
ఆ
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా సంగమ,
అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా సంగమ,
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ రాజ్యం ఉన్నదయ్యా సంగమ,
నీ ఊరు ఎప్పనా సంగమ, నీ పేరు తెలపనా సంగమ,
నీ ఊరు చెప్పరాదా సంగమ, నీ ఊరు చెప్పరాదా సంగమ,
తండ్రి ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా సంగమ,
ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా సంగమ,
ఇయ్యా నా ఊరు అడిగినా సంగమ, నా పేరు అడిగినా సంగమ,
నా ఊరు అడిగినావా సంగమ, నా పేరు అడిగినావా సంగమ.
ఓ తండ్రి సంగమ దేవర రాజ్యం లేక కాదు తండ్రి, దేశం లేక కాదు తండ్రి, కాశీదాకా కన్నాను ఢిల్లీ దాకా ఎక్క గుర్రాలు ఏడు రాజ్యాలు కలయ వైకుంఠం నాకున్నది గాని నాయనా, నా పట్టణమే పట్టణము కంచు నగరం, కంచు నగరాన్ని పరిపాలన చేసేది కంచు మహారాజు. అతని భార్య ఉప్మాల దేవిని కాలము సంతానం కలగలేదు తండ్రి, పుత్ర సంతానం నాకు పుట్టలేదయ్యా. ఇయ్యా కొడుకుల్ల కోరకైనా సంగమ తపసుళ్ళు పట్టినానే సంగమా,
కొడుకుల కోరకైనా సంగమ తపసులు పట్టినానే సంగమ,
ఇయ్యా బిడ్డల్ల కోరకైనా సంగమ తపసుళ్ళు పట్టినాను సంగమా.
బిడ్డల కోరకైనా సంగమ తపసులు పట్టినానే సంగమ.
నా గర్భవాసం అందు తండ్రి సచ్చిన నాడు తలగొర్రాయి పెట్ట ఒక్కగాన ఒక్క కొడుకు లేడు. సచ్చిన నాడు తలాపు కూర్చుండి ఏడు సుఖానికి బిడ్డ లేదయ్యా. కొడుకుల బిడ్డల సంతాన బలముంటేనే బ్రతుకుత తండ్రి, లేదు కాదంటే జంగమ ఈశ్వరుడు సాక్షాత్తు దేవుడు లెక్క కనబడుతున్నారయ్యా. కాదన్న మాట నీ పెద్ద నోటి గట్ట నీ ప్రాణాల కాడ నా శిరసు వాళ్ళ కొట్టుకుంటానయ్యా.
నువ్వు సత్త సత్తనంటున్నవేమి బిడ్డో బిడ్డో,
ఏయ్
సచ్చి సాధించేదేమున్నది, బ్రతుకుండి బలసాగుదని బ్రతకల్లే ఉక్కుమాలాదేవి.
హాయ్ రామ.
పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెన్నెలనేమో వెలుగు, అమావాస్య చీకటి. వెలుగు లేనిది నెల గడవది, చీకటి లేనిది నెల గడవది, కష్ట సుఖము లేకపోతే మానవ జన్మ గడవది. పండు వండిన నాడు ఆకు రాలక మానది, తొడువ మురిగినాడు పండు రాలక మానది, నీ అన్న ఒడిసినాడు నువ్వు ఆగవు. ఇది నాలుగొద్దుల పోగాటక ఉన్న రమ్మీది పుండు, లక్షలకు అధికారైన లవణమన్నమే తింటడు గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించినా కూటి కొరకే, ఎన్నొత్తులున్న మన ఈ చెత్త కాటి కొరకే.
అవును తండ్రి,
గురిగి లోపల ఆయుసు పోసుకోని గుంజకు ఎవరు ముడి పెట్టుకోను రాలేను. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పబోను. ఆగో పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెన్నెల వెలుగు, అమావాస్య చీకటి. కష్టమే ఒక కన్న తల్లి, సుఖం మరువన్న తల్లి అంటారే ఉక్కుమాలదేవి.
తండ్రి
కష్టము సుఖము రెండు అనుభవించుతనే మానవ జన్మ గడుస్తుంది, ఏరు అనుభవించకున్నా జన్మ గడవది. తొమ్మిది రంధ్రముల తోలు తిత్తి ఎన్నడో ఒక్కనాడు తుసుమనుట గాయమిది. కొడుకు వెట్టి నన్నము కూడు కాకుల పాలు, కట్టుకున్న బట్టలెట్టి సాగరి పాలు, దాసుకున్న ధనము ధరణి దేవత పాలు, ఆత్మగల్లని శరీరం అగ్గిని పాలు అన్నారు. ఆగో దానము ధర్మము గొప్పది ఆడవాళ్లకు, పుణ్యం కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు ఉంటారు. పూర్వ జన్మమున చేసుకున్న సుకృత బలాన పుణ్యం కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు కలుగుతారాట.
నా బిడ్డ నీ బుద్ధి మెచ్చిన ఉక్కుమాల దేవి నీ జ్ఞానం నచ్చిన మెచ్చి నీ బేటికొచ్చిన నీ గర్భాన ఒక్క కొడుకు పుట్టేనున్నది, నేను కొడుకునిత్తనాని వచ్చిందే నా కన్న బిడ్డ. నా బిడ్డ నీ గర్భాన కొడుకు పుడతాడు, కొడుకును ఇస్తానని నేను వచ్చిన్నాని తెచ్చిన బాలమావిడి పండు తీసి లోకాల శంకరుడు ఈరన్న దేవుని గుడి లోపల అమ్మవారు గర్భాన కొడుకు నోడి కడుతున్నాడు. ఆ సంగమయ్య
చప్పట్లు కొట్టురావా, కొట్టురు చప్పట్లు కొట్టురు కొట్టురావా.
అప్పట్లో
నా సప్పట్లు వాళ్ళు కొడతారు బిడ్డో బిడ్డో. ఇక సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది బిడ్డో బిడ్డ. ఒగ్గు కథలు వగ్గు అయిపోయినాయి. చెప్పేటోళ్ళు బాగైతున్నావు, వినటోళ్ళేమో తక్కువైతుండ్రు. కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి. చెత్త కుప్పల్లో చెత్త ఏరుకునేదానికి కూడా పెద్ద ఫోనే అయిపోయింది. రాత్రి పన్నెండు రాక ఫోనే దొబ్బుతారు. ఆగో రాత్రి పన్నెండు రాక ఫోన్ దొబ్బి మళ్ళా బెడ్ల పక్కకే పెట్టుకొని పంటారు. పొద్దుగాల లేంగా ఫోన్ మీదకే పోతుంది. ఆగో ఫోన్ మీదకి పోయి ఫోన్ అని కొలాడతారు. ఫోన్ తీసుకొని కడపల కూర్చుండి రాత్రి అంతా ఏమేమి వచ్చినాయని లాగు వీకి దొబ్బినాకనే తర్వాత చీపురు కట్టబట్టి ఉడతాండ్రు. అలుకు ముంత బట్టి అలుకు చల్తాండ్రు. ఫోన్ చూడండి మాత్రమే పని చేస్తలేరు. ఇక ఒగ్గు కథలు ఎవరింటాండ్రు? సీరియళ్ళు బాగా వస్తున్నాయి టీవీలల్లో, ఫ్రీ సీరియళ్ళు, ఫ్రీ బస్సులు వచ్చినట్టే వస్తున్నాయి. కార్తీక దీపం టూ ఇప్పుడు జోరు మీద నడుతుంది. దీపం టూ సీరియల్, దీపం సీరియల్ వస్తుందంటే ఇక ఒక్కనా చదువుతున్న ఇంట్లో లైట్ ఎత్తలేదు, టీవీ కన్నా వచ్చి కూర్చుంటుంది. ఇక ఓ.